అవును సార్, మీరు ఇప్పుడు అంటున్న మాట నేను కూడా ఒప్పుకుంటా మాట అంటున్నా.
గ్రూప్ పేరులోనే మాట్లాడేది ఇదంతా. ఇప్పుడు ఒకప్పుడు నువ్వు కూడా స్టూడెంట్వే భయ్, నేను కూడా స్టూడెంట్నే.
నేను స్టూడెంట్ సార్.
నేను కూడా హాస్టల్లో ఉన్నా, నాకు తెలుసు బాధలు.
నేనేమంటున్నా, నేను ఎప్పుడైనా వీళ్ళతో నచ్చేసాను డాక్టర్
అరే మంచి ఫుడ్ పెట్టి భయ్. రైస్
చదువుతున్నాను నిజాం కాలేజీలో. మేము వచ్చిన కొత్తలో ఫుడ్ అనేది చాలా బాగుంటుండే. మేమే చెప్తున్నాం అన్న, వచ్చిన కొత్తలో ఫుడ్ మేము కర్రీ బాగాలేకపోయినా సాంబార్ వేసుకొని తినేటోళ్ళం. చాలా బాగుంటుండే ఫుడ్. మేము వచ్చిన దాదాపు 2 మంత్స్ అవుతుంది. జనవరి నుంచి ఫుడ్ అనేది సెకండ్ క్వాలిటీ వండుతున్నారు. ఆ రైస్ అనేది కూడా మంచిగా అయ్యేటి. దగ్గర దగ్గర కాలేజ్ మొత్తం 300 మెంబర్స్ ఉండేటోళ్ళం. ఫుడ్కు భయపడి చాలామంది ఇళ్ళకి వెళ్ళిపోతున్నారు. అంటే మేము చదువుకోనికి వచ్చినామా లేకపోతే దేనికి వచ్చినామా మాకు అర్థం కావట్లేదు. సార్కి చెప్తేనేమో మేము చూసుకుంటాం, మేము చేస్తామని వార్డెన్ సార్ అంటారు. ప్రిన్సిపల్ సార్ దగ్గరికి వెళ్తేనేమో సరే మేము మాకు 1 వీక్ టైం ఇవ్వండి, మేము చేస్తామనేసి ఇట్లా చాలా చాలా రిపీట్ అయింది. అయినా కానీ ఇంకా ఈరోజు మేము ఏం చేయలేక రోడ్డు మీదకి వెళ్ళడం జరిగిందని రోడ్డు మీదకి వెళ్ళడం జరిగింది. చాలా ఇప్పుడు పోలీస్ అన్న సార్ వాళ్ళు వచ్చినారు, మాట్లాడినారు. ఆ ఇష్యూ సాల్వ్ అయితే అదే సంతోషం. మేము మమ్మల్ని అంటే రోడ్డు మీద వచ్చినాక పోలీస్ వాళ్ళు మమ్మల్ని తీసుకెళ్ళినారు. వాళ్ళు తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాను. చదువుతున్నాను నిజాం కాలేజీలో.
నన్ను
Meal maker.
Okay.
Rice
second quality ఏ మంచి ఇది తింటున్నాం అన్న.
నేను మీ ముంగట వచ్చి కూర్చుంటే ఏం చేయాలి?
ఇంత బ్రోకెన్ రైస్ మొత్తం.
సావాలించాడు మా ఇంటికి.
గణేష్.
ఇవ్వట్లేదని రోడ్డుపైకి వచ్చారు. కావున ప్రతి ఒక్కరు ఈరోజు స్థితి చాలా ఘోరంగా ఉంది. మేము నిజాం కాలేజ్ విద్యార్థులు అందరం కలిసి నిజాం హాస్టల్ ఎదురుగా స్ట్రైక్ చేయడం జరిగింది అన్న. ఎందుకంటే గత 2 నెలల నుంచి మాకు ప్రాపర్గా ఫుడ్ అనేది మంచిగా పెట్టట్లేరు అన్న. గలీజ్ క్వాలిటీ పెడుతున్నారు, తిననీకి రాక ఎంతోమంది కడుపు నొప్పులు వచ్చి ఈరోజు రైస్ చూస్తే ఎవ్వరు తినకుండా 300 మంది తినకుండా ఈరోజు స్ట్రైక్ చేయడం జరిగింది అన్న నిజాం హాస్టల్ ఎదురుగా. ఎందుకంటే ఇప్పుడు మీరు చూసింది అన్న ఎంత గలీజ్గా ఉందో రైస్. ఎన్నిసార్లు ప్రిన్సిపల్కి కంప్లైంట్ చేసినా, ఆ కేర్ టేకర్ గారికి చెప్పినా, లేకపోతే హాస్టల్ వార్డెన్కి చెప్పినా ఎవ్వరు పట్టించుకోవట్లేరు అన్న. అంతా ఇప్పుడు మేము చూసినాము ఈ రోజు ఎంత 4 రోజుల నుంచి నాకు ఫీవర్ అన్న, ఏం చెప్పాలి నేను? 4 రోజుల నుంచి ఫీవర్, తినట్లేను, బయట తింటున్నా, తిన్నోళ్ళకు కూడా కడుపులో వామిటింగ్ అయితే వస్తున్నారు. హాస్టల్లో మంచి ఫుడ్ పెట్టట్లేదు. ఏమన్నా అంటే మాకు రావట్లేదు ఫండ్స్, మాకు సామాన్ రావట్లేదు, ఆడ బిల్లు ఆపేసిండ్రు. ఎందుకు బిల్లు ఆపేసిండ్రు? ఎడ్యుకేషన్ మినిస్టర్ రాలే అన్న, మమ్మల్ని చూసుకోరా? మాకు ఫుడ్ పెట్టారా? ఎడ్యుకేషన్ మినిస్టర్ రాకపోతే మాకు ఫుడ్ పెట్టారా? బిల్స్ ఆపేస్తాడా ప్రిన్సిపల్? లేకపోతే ఈ కిరాణా సామాన్ అమ్మేస్తున్నారా? లేకపోతే బయట అమ్మేస్తున్నారా? ఈరోజు మాట్లాడాలంటే కొంచెం బాధ అనిపిస్తుంది అన్న. మా నిజాం హాస్టల్ మెస్ అంటే పోయిన కాలంలో ఎంత మంచిగా తినేటోళ్ళు అన్న. బయట నిజాం కాలేజ్ మెస్ అంటే అరే బాగుంటుంది, 5 స్టార్ హోటల్ లాగా అనేటోళ్ళు. ఈరోజు చూస్తే అతి గలీజ్గా సెకండ్ క్వాలిటీ రైస్, మంచి ఫుడ్ లేదు.